అర్హులైన ప్రతి మహిళకు ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేస్తామని Choppadandi MLA Medipalli Satyam, incharge collector Garima Agarwal తెలిపారు. బోయిన్పల్లి రైతు వేదికలో మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి కింద ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని శనివారం నిర్వహించగా ముఖ్య అతిథిగా Choppadandi MLA Medipalli Satyam, incharge collector Garima Agarwal హాజరయ్యారు. మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Choppadandi MLA Medipalli Satyam, incharge collector Garima Agarwal మాట్లాడారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం పథకాలు అమలు చేస్తుందని వివరించారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన రెండో రోజు నుంచే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తుందని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు వారి పేరిట ఇస్తున్నామని వివరించారు. కార్యక్రమంలో market committee chairperson Ellesh Yadav, vice chairman Nimma Vinod Reddy, PSCS chairman Surender Reddy, Durgareddy, DRDO Seshadri, tahsildar Narayana Reddy, MPDO Jayaseela, APM Jayasudha, Congress party మండల అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేశ్వర్ రెడ్డి, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లోనే మా ఆడబిడ్డలందరూ కూడా నేను ఏదో చేయాలని చెప్పి ఆ రోజు నాకు బాగా గుర్తుంది, డిసెంబర్ 9 నాడు మేము మొట్టమొదటిసారిగా శాసనసభ సభ్యులుగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసిన రోజే డిసెంబర్ 9 నాడు మహిళలందరికీ ఈ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు, గతంలో 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ సర్కార్ ఆనాడు మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని 7-8 లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించినప్పటికీ కూడా మనం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి 200 యూనిట్ల లోపు కరెంటును ఉచితంగా ఇస్తుంది మన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం. అంటే మీ ఒక్కరికొకరికి కనీసం ఒక 1000 రూపాయలు లాభం చేసే పని మన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం.